దొంగనా బట్టారా? ఎవరు ఆడపిల్లల జీవితాలు ఆడుకుంటావరా? ఎవరి నంబర్ కావాలా నీకు? నాది కావాలా, మా చెల్లిది కావాలా, అయితే మా అమ్మ తెస్తారా?
నువ్వు పెద్ద గోను బస్తావే, మరి నిన్ను మేము చూడాలి.
ఎవర్రా గోని బస్తా?
ఈమె
ఐశ్వర్యరాయ్ కాబట్టి కల్పనారాయ్ రా, నీకు అవసరమా?
నువ్వు తాగుబోతున్నా కొడుకు, ఈ అమ్మాయి క్యాండిడేట్, ఇది భలే బాగుంది.
ఏదో పళ్ళు రాళ్ళు కొట్టుకొని రాళ్ళు పెట్టి మాకెందుకు?
కొట్ట.
నువ్వెందుకురా?
ఒరే నువ్వు చూడకపోతే నేనట్ట కనిపిస్తున్నాను? నీ కళ్ళు గుడ్లో పెట్టుకో, నీ కళ్ళు నేను కనపడను.
అయినా నీ మొహం కొట్టుకాడ బల్లలు లేవా ఏంది?
వీడికంటే వీడికంటే ఏం పని పట్టలేదమ్మా, మీ అమ్మాయి కూడా చూడాలి వీడికల్లి.
నువ్వెందుకు ఏడుండి చూస్తారా బాటుకోముండా కొడక?
ఓరే బాబు,
మా మీరు పెద్ద గజ కుక్కలాగా ఉన్నారు, వెళ్ళండి పోండి,
ఆ జంప ఈ జంప కొట్టి పంపింది నా
గజ్జి కుక్క గజ్జి
లోపల పోండి.
కొడుకుని.
కుక్క గిజ్జి కుక్క అన్న అమెరికా సంబంధాలు వస్తున్నాయి మా చెల్లికి.
నా
నీలాంటి గాలోడికి ఇచ్చాను చెయ్యం.
ఏది గోను సంచి? దానికి గోను సంచి ఉన్నట్టుంది.
అవును గోసంచి ఎవడ్రా?
అంటున్నాడే మాట్లాడుతూ.
ఒరే రమేషా,
పిచ్చికింద మ్యాటర్ అని చెప్పురా.
అరే అది కాదురా, రోజు వస్తున్నాను రా, చూస్తున్నాను దాన్ని. వచ్చిద్ది, నీళ్లు పోసిద్ది, వెళ్ళిపోద్ది.
నీకే చెట్ల కరా,
రే చెట్లకి వెళ్ళవా అమ్మ, ఎట్టగారు మాటలు మాట్లాడతా. అరే ఎట్టగా దాని నెంబర్ పట్టాలరా.
దాని నెంబర్ ఏందిరా? దాని అమ్మ నెంబరు వాళ్ళ అయ్య నెంబరు అందరూ తెచ్చిస్తా నీకు. నన్ను రోడ్ల మీద బతకనివేంది, ఈ బజార్ తిరగనివా?
ఏ ఏమైతే ఏమ్మా నువ్వు పొట్టాడు నిన్నెవరు అంటారు?
అబ్బో నీ అమ్ముతుంటే నేను పొట్టుండే కదా, మామూలు అంటారు, ఇద్దరు మీద అంటారు.
అరే ఎట్ట ఒకటి వెళ్ళి తీసుకురారా నువ్వే రా, అదంటే నాకు చాలా ఇష్టం రా.
సై
అక్క
ఏం చేస్తున్నావు మేడా?
ఏం చేయట్లేదు అక్క.
ఎప్పుడు అనగా వచ్చి చెట్లకు నీళ్ళు పోస్తానని గంట చెట్లకు నీళ్ళు పోసేది నువ్వు.
అక్క వాడు ఎవడు రోజు అక్కడ బండి మీద ఎదురుండి చూస్తానే ఉంటాడు అక్క, చెట్లు నీళ్లు పోసే టయానికి వస్తాడు.
ఆడెవడో నీకు తెలీదా?
చీ చీ నాకేం తెలుసు.
అది నమ్మ ఏంది ప్లేట్ తిప్పింది, నేనెవరు తెలియదు అంటాను ఏంది?
నీకంతే ఉండాలిరా.
మరి నన్ను చూస్తున్నావు, సైకిల్ చేస్తున్నావు, వాడితే పది నిమిషాల నుంచి ఇంట్లో నేను అబ్జర్వ్ చేస్తున్నాను మీ ఇద్దరిని.
ఎప్పుడక్క
రే ఇప్పుడు దాకా నవ్వి చచ్చింది గారా.
ఇక్కడ కుదిరిందా?
ఇంత బాగా రెడీ అయ్యి డ్రెస్సులు వేసుకొని వాచ్లు పెట్టుకొని వచ్చి చెట్లకు నీళ్ళు పోస్తున్నావు నువ్వు.
అడుగు వాడిని రే, ఇట్రారా నువ్వు,
దొంగనా బట్టారా? ఎవరు ఆడపిల్లల జీవితాలు ఆడుకుంటావరా? ఎవరి నంబర్ కావాలా నీకు? నాది కావాలా, మా చెల్లిది కావాలా, అయితే మా అమ్మ తెస్తారా? ఎంతమంది ఆడపిల్లల జీవితాలు ఆడుకుంటారా?
రారా నా కొడక, ఇస్తాం రా, అందరి నెంబర్లు ఇస్తాం రాండ్రా నా కొడక.
ఎవరు ఆడపిల్లల జీవితాలు ఆడుకుంటారా రోడ్ల మీద తిరుక్కుంటా?
ఇదే పనిగా నా కొడకలారా మీకు, దొంగ నా కొడకలారా,
ఆఫీసులు లేవు, కాలేజీలు లేవు, ఏ ఉద్యోగాలు లేవురా మీకు. ఆడపిల్లల జీవితాలు ఆడుకోవడమే నీకు పని.
ఎప్పుడు ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవడమే.
అరే వాళ్ళ అక్కేంది ఎక్స్ట్రాలు మాట్లాడుతుంది ఏంది? దా వెళ్దా,
వద్దులేరా తన్నుందంట.
ఏ తన్నులు తినేది లేదురా.
రాండ్రా నా కొడకలారా, రాండ్రా చూసుకుందాం రాండ్రా.
రండి రండి రండి, నా మెంటల్లారా రండి రండి చూసుకుందాం.
ఏంట్రా
ఏంట్రా రోజు ఎందుకురా ఆ నుంచొని ఎందుకు చూస్తున్నాను రోజు అట్లా?
ఏంది గజ్జి కుక్కలాగా ఎగరపడుతున్నారు ఏంది?
నువ్వు ఆగవే. కుక్క గిక్క అన్నావంటే చెప్పు తీసుకొని కొడతా. ఎవడ్రా కుక్క?
వీడికంటే ఏం పని లేదు, నీకేం పని లేదండి. వీడంటే తాగుబోతున్నా కొడుకు రోడ్డు మీద పోతే
ఏ నువ్వు ఆగవా. ఇగో నువ్వు నువ్వు చూడట్లేదు అంటే నువ్వు నువ్వు పెద్ద గోను బస్తావే మరి, నిన్ను మేము చూడాలి.
ఎవడ్రా గోని బస్తా?
ఈమె మీ చెల్లి.
గోను ఏగి అంటరా? చెప్పు తీసుకొని కొడతా. అది ఎవరో నీకు తెలుసా? గోను
ఎవ
పది దెబ్బలు కొట్టు, పది దెబ్బలు కొట్టు చెప్పు తీసుకుని నాకే
బస్తా ఏంద్రా?
ఏ
గోను బస్తా ఏంద్రా?
వస్తుందంట.
నువ్వు ఆగవా.
గోను బస్తా ఏంద్రా?
సిగ్గు వచ్చింది నా కొడుకు.
మరి ఏమన్నా ఐశ్వర్య లాయింది ఈమె?
గోను బస్తా ఏంద్రా? సరే గోను బస్తానే. మరి పది నిమిషాల నుంచి ఎందుకురా ఫోన్ నంబర్ ఇస్తారా? బండి మీద రైడ్కి వెళ్దాంరా
చిచ్చి నేను ఎప్పుడు అడిగా దీన్ని చూసేది నేను?
అంటే నేను చూస్తున్నాను అబద్ధమా? చూస్తున్నా నేను అబద్ధం చెప్తున్నానా?
ఏ నేను చూడలా,
పది నిమిషాల నుంచి మీ ఇద్దరిని చూస్తున్నా నేను. మందగత్త అంటున్నావు.
నేనెప్పుడు నేనేం సైగ చేయలే. మరి మీ గత్తె ఆడా, మరి ఈమెం ఐశ్వర్య రాయి, మేము మరి ఈమెకి లైన్ వేయాలి. మరి మేము కూర్చొని
ఐశ్వర్య
ఐశ్వర్యరాయ్ లేనిది అదవా, నువ్వెందుకు ఏడుండి చూస్తారా బాటికోముండా కొడక?
ఓరే బాబు నీ
మా ఇది మీ ఇల్లుగా, మీ ఇంటి ముందేం కాదు, ఇది రోడ్డు.
అరే ఐశ్వర్యరాయ్ కాకపోతే కల్పనారాయ్ రా, నీకు అవసరమా?
నువ్వు తాగుబోతున్నా కొడుకు, ఈ అమ్మాయికి లైన్ వేయటం ఇది పల్లె బాగుంది.
ఏదో పళ్ళు రాళ్ళు కొట్టుకోండి, రాళ్ళు పెట్టి మాకెందుకు?
కొట్రా
నువ్వెందుకురా?
ఏ
కొట్రా
ఓరే బాబు నువ్వు వద్దురా
ఏ ఏ ఆడతావానికి ఎందుకు
ఏ
బాబు, నువ్వు కొట్టించుకున్నా నన్ను కూడా కొట్టించుకుంటున్నావు.
నువ్వు?
నువ్వు ఆగవా, కొట్టాడు నువ్వు ఆడు, వాళ్ళు ఏంది ఎగబడుతుంటే?
వద్దురా బాబు.
ఆడ అన్ని ఇడిసేసి వచ్చాడే, ఆడి పని
ఒరే బాబు నేను సైలెంట్ ఉంటారా
ఈడిసేసిన
పాట లేదు.
బాబు.
ఈడిసేసిన నా కొడుకులకి అడుక్కు తినే చెప్ప అడుక్కు తినే చెప్పలాగా ఉన్నావు నువ్వు.
ఆ ఆడ అన్ని ఇడిసేసి వచ్చాడు. బానే ఉన్నావు, సరిపోయావు నువ్వు నీ అవతారం.
సిగ్గులేని ఎదవా.
మావాడు అంటే కానీ మీకు తెలియదా మావాడి గురించి? మావాడు అంటే ఉండేది.
ఒరే నువ్వు నువ్వు ఎందుకు వచ్చారు? నువ్వు నువ్వు నా పరువు తిత్తనకు వచ్చావేంది నువ్వు? నా
ఆ నీ పరువు ఉందా?
ఏందిరా నువ్వు, నీ పరువు ఎప్పుడో
నీ పరువు ఉందా? నీ పరువు ఉందనుకుంటావు ఇక్కడ?
పరువు ఉందా మాకు, ఎంత
పోయింది కదా,
ఆ
నీ పక్కన వచ్చాడు నీకు నొప్పి పెడుతున్నాడు.
ఉందో పరువు.
సిగ్గులేని ఎదవా, పోరా ఎదవా.
నీ పరువు ఎప్పుడో పోయిందిగా తెలియదా?
నువ్వు ఆగవాయ్,
నీ పరువు తీయడన్న పాట ఆడపిల్లలు ఇంట్లో ఉంటే మా పరువు కూడా తీస్తున్నావు బయటికి లాక్కొచ్చి.
ఇది రోడ్డు, మీ ఇంటి మీదకేం రాలేదు నేను, నేను రోడ్డు మీద ఉన్నా, ఇది రోడ్డు, మీరు చెప్పని అవసరంలా, రోడ్డు మీద ఎవడైంది తిరగచ్చు, ఏం
ఆ రో
రోడ్డు అయితే ముడ్డనకు చూస్తున్నావేంది, మా ఇంటి వెనక చూస్తున్నావు?
చేయొచ్చు.
సిగ్గులేదు ఆ మాట చెప్పడానికి? సిగ్గులేని నా కొడుక.
వీడికంటే వీడికంటే ఏం పని పట్టలేదమ్మా.
కొట్టుకాడ బల్లలు లేవా ఏంది?
మీ అమ్మాయి కూడా చూడాలి వీడికల్లి.
ఎవరు చూసారు?
పాయింట్ మీ అమ్మాయి ఎందుకు చూస్తుంది నాయకెళ్ళే?
ఎవరు చూసారు?
మీ అమ్మాయి ఎందుకు చూస్తుంది? వీడికంటే పని పట్టలేదు.
మా చెల్లి ఏం చూడాలా? మా చెల్లికి అంత
మీ చెల్లి మీ చెల్లిని అడుగు, మొహం కొడుకుడు మొహం ఉన్నట్టుంది.
నువ్వు
ఎవరిదా? మా చెల్లికి బోల్ బోల్ అమెరికా
మీ
అరే నీ ముఖం చూసుకోరా ఒకసారి, నీ
సంబంధాలు వస్తున్నాయిరా.
అమెరికా
ఆ అమెరికా సంబంధాలు వస్తున్నాయి.
ముఖం చూసుకొని నువ్వు మాట్లాడరా, నీ ముఖం
ఒరే నీకు దండం
ఉండవే అక్క.
చూసి మాట్లాడరా.
పెడతాను, ఆగబాయ్.
ఒరే నువ్వు చూడకపోతే నేనట్ట కనిపిస్తున్నాను? నీ కళ్ళు గుడ్లో పెట్టుకో, నీ కళ్ళు నేను కనపడను.
అయినా నీ మొహం చూడాల్సిన అవసరం నాకేంద్రా?
మా ఇగో రోడ్డు మీద పోయేవాళ్ళు ఆడపిల్లలు ఉంటే చూస్తారు, పోయి తీసుకెళ్ళి బీరువాలు పెట్టి తాళమే మీ చెల్లిని.
ఆడపిల్ల
నువ్వెవడరా చెప్పడానికి? నా అక్కకి చెప్పేదేంట్రా నీ బతుకు చాడా? నువ్వు మా అక్కని అంటావేంట్రా? మా అక్క దాచిపెట్టుకునే సంగతి నీకు తెలీదు. నువ్వు దాచిపెట్టుకో, నీ మొహం తీసుకెళ్ళి నీ ముడ్లో పెట్టుకో.
ఏ ఆగు అర్రమాక, నువ్వు
సిగ్గులేదు
ఏ
పెద్ద పెద్ద ఇత్తుకత్తిలాగా
ఒరే తాగుపోతాడు ఎందుకు
అంటే నాకు లైన్ వేస్తాడు.
ఉన్నావు నువ్వు.
నా మాటలు వింటే నా కొడుకు పరిగెడతావు.
మగవాడు రా.
నీ బతుకు చాడా, సిగ్గు లేకుండా నా.
ఏం ఏంది పరిగెత్తేది? తీసుకుపో తీసుకుపో మా లోపల పో,
నువ్వు ముందు పోరా, మా కొంప ముందుకు వచ్చింది.
రే నువ్వెళ్ళురా,
నువ్వురా మా కొంప ముందుకు వచ్చి పోట్లాడేది.
ఇది రోడ్డు.
మావాడికి సిగ్గు
మేము
ఆ నువ్వురా మాకు
ఎప్పుడో లేదు తెలియదా మీకు? మావాడికి సిగ్గుచారం లేదు తెలియదు ఇప్పుడు దాకా మీకు.
నీకు లేదారా సిగ్గులేని నా
తీసుకెళ్ళిపో మరి. ఆడనకాల ఎందుకు తిరుగుతున్నావురా మరి నువ్వు? సిగ్గు లేకుండా.
అరే నువ్వు నువ్వు ఎందుకు వచ్చా?
కొడుకులే, నీ వెనక తిరుగుతున్నావురా?
నువ్వు నువ్వు నా నువ్వు నాకు నాకు సపోర్ట్ చేయడానికి వచ్చి అలాగ సపోర్ట్ చేస్తా, నా మీద వేస్తావరా పంచులు?
నీ అమ్మ తాగుబోతున్నా కూడా నీ అమ్ముతుంటే నువ్వు కూడా నన్ను కూడా కొట్టేస్తారా
అరే
అబ్బో ఈ నా కొడుకులు పెద్ద
బాబు.
మీరిద్దరు కొట్టుకుంటారేంట్రా?
గ్యామ్లింగ్ నా కొడుకులు.
మీరిద్దరు కొట్టుకుంటారేంట్రా? మా కొంప ముందుకు తోలు బొమ్మలు ఆడుతున్నాయి మీ మొహాల.
నీ నెగ్గిరి కొట్టాలి నా కొడుకుని.
మీ మొహాల ఉన్న తోలు బొమ్మలు ఆడుతున్నాయి మేము చూడ. మా కొంప ముందు కూర్చు పోట్లాడుకుంటారేంట్రా?
అమ్మా మీరు పెద్ద గజుక్కల్లాగా ఉన్నారు, వెళ్ళండి పోండి
ఆ చంప ఈ చంప కొట్టి పంపింది నా
గజ్జి కుక్క గజ్జి
లోపల పోండి.
కొడుకుని.
కుక్క గిజ్జి కుక్క అన్నావనుకో,
నా కొడక అంటావా
పీకు పీకు
గజ్జి కుక్క గిజ్జి కుక్క అన్నావనుకో,
ఏ
అంటావా
పీకు.
లే
గజ్జి గజ్జి కుక్క గజ్జి కుక్క చెప్పు తీసుకొని కొడతా మళ్ళీ.
అంటావా
నువ్వు పోరా పో, నువ్వు అసలు పో.
అంటావా? అంట అంటావా అట్ట గజ్జి కుక్కలు అంటావా?
ఏ నువ్వు ఉండవే, నువ్వు ఉండు. పోనీ ఆడితే మనకెందుకే, ఆ గాలాడితే మనకెందుకు?
ఏంది వాడు అంటాడేంది?
ఆ గాలాడితే పెట్టుకుంటే మనం కూడా గాలత్తం అయిపోతాం.
వీడేంది అసలు మనల్ని గజ్జి కుక్క అనేది
గాలి మొహవాడ.
పెద్ద మీ చెల్లి అమ్మ పెద్ద ఇదమ్మా.
ఏంటే?
అవునయ్యా, మా చెల్లి అందగత్తే, మా చెల్లి మందగత్తేనా మాకు అందగత్తే. అమెరికా సంబంధాలు వస్తున్నాయి మా చెల్లికి, నీలాంటి గాలాడికి ఇచ్చాను చెయ్యం.
ఏది గోన్ సంచి? దానికి గోన్ సంచి ఉన్నట్టుంది.
అవును, గోన్ సంచి ఎవడరా?
గోన్సంచి అంటున్నాడే మాట్లాడుతూ.
గోన్ సంచి. ఏ నువ్వు ఆగువే, గోన్ సంచి అంటే నువ్వెట్టో నువ్వు చూసుకోరా.
గోన్ సంచి గోన్ సంచి మరి.
పూసలు అమ్ముకునే చెయ్యిను, నీ చెప్పులు, నీ ప్యాంటు, నీ అవతారం, నీ వాచి తిరణాలో దొరికి
మరి నన్నే చూస్తుంది మీ చెల్లి, ఆడ కూర్చొని చూస్తుంది.
ఎవడ్రా ఎవడ్రా నీ మొహాన్ని అడుగు తినే చెప్పలా ఉండిద్ది అయితే
ఏం చూడలే. మా మా చెల్లికి అంత కరం లేదా? ఇదిగో మా చెల్లి గోల్డ్, మా చెల్లి గోల్డ్ వాచ్ రా, ఈ టాప్ ఐదు వేలు రా. నీ
అది
నా కాలుతో సరిపోవు.
మొహం ఎందుకు? మా మా చెల్లి కూడా చెప్పులు కానీ ఇది లేదురా. నువ్వు నీ ఒంటి మీద ఉన్న బట్టలైనా కలిపి.
ఆ అది అర్థమైందా?
ఓహో ఏమ్మా, లోన్ లటారం పైన
ఆ
ఓరే బాబు
పటారం అన్నట్టు ఉంది మీ పనులు.
మా చెల్లి మా చెల్లి నువ్వేంద్రా మీద కొత్త పోతులు బా.
వాళ్ళు ఎదవలు మా నాన్న కూడా బయటికి లాగుతావా?
ఏంది ఎదవలు? ఆ లాగనే లాగనే తెలిసింది కదా మా నాన్న బయట
ఒరే బాబు వద్దులే పోదాం పర బాబు, వాళ్ళ నాన్న పిలుస్తున్నారంట, వచ్చేద్దరు నా ఉదయం నాకు వచ్చే పడుతుంది, బాత్రూమ్ అవుతుంది రే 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 బాబు వద్దురా
రే వస్తా పడితే ఎడబో ఎడబోయ్ ఎడబోయ్ ఎడ కూర్చో.
బాత్రూమ్ వస్తుందా వీడికి?
బాబు బాబు నీ దండరా
బాత్రూమ్.
ఏ నువ్వు ఆగమాయ్.
బాబు, వద్దురా బాబు, వెళ్దాం పారా బాబు.
ఏంది ఏంది మీ గోలేంది? పిలుచుకోండి. మీ మీ బాబు వస్తే ఏమన్నా పీకుతాడేంటి ఇక్కడ?
బాత్రూమ్ వస్తారా? మా ఇంట్లో బాత్రూమ్ ఉంది, కూర్చుంది రారా.
ఏ నువ్వేం
ఇటు ఏ ఏంట్రా ఏంట్రా మేము చెయ్యేస్తావేంద్రా? ఏంద్రా మేము చెయ్యేస్తావేంద్రా?
పోండి పోండి లోపల పోండి.
అమ్మ మాట్లాడేది ఎట్టుంది?
ఏంద్రా మేము చెయ్యేస్తావేంద్రా?
అమ్మ మాట్లాడేది ఎట్టుంది?
మేము చెయ్యేస్తావేంది? ఎట్లా ఉందిరా? నాకు తెలుసురా నువ్వు పొట్టాడా, నువ్వు నా నుంచి ఆడికి యాంటీగా మాట్లాడితే నువ్వు మాకింద గోతులు దోస్తున్నావు, మాకు తెలుసురారా.
ఎట్లా ఉంది? ఎవరంటే కింద మాట్లాడేది?
నీ సంగతి అంతా తెలుసులే మాకు.
ఈ నా కొడుకు, ఈడు నా కొడుకు అందరిని తాపక ఒక రోజు రోజుకు ఒకడు
అరే బాబా పోదాం పరే. రే రే నా కొడక, నువ్వు
అమ్మా
వేసుకొస్తాడు ఈడు.
నువ్వు కొట్టించుకున్నా కాబట్టి నన్ను కూడా కొట్టిస్తావు.
అమ్మా గోని సంచా పోమ్మా లోపల పో, ఎల్లో మూల కూర్చో.
ఎవరయ్యా గోన్ సంచి? ఒరే గోన్ సంచి బట్టలు వేసుకుంది నువ్వురా. నీ టీ షర్ట్ చూడు, అది గోన్ సంచి లాగా ఉంది.
మావాడి గోన్ సంచి
ఆ
తీసుకెళ్ళు మీ
తెలదా మీకు?
ఆ
మీ మీ గత్తిని ఇంటికి తీసుకుపో.
రే నువ్వు ఇట్రా, ఎవరిని రనుమంటుంది, ఎవరిని రనుమంటుంది
ఎవరు?
ఏ
అంటావా
ఏయ్ నాలుగు పీకు
బీకండి వాళ్ళు, బీకండి మా వాడిని
అంటావా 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 గోన్ సంచి అంటావా?
పీకు. ఆ చెప్పు ఎవరు ఎవరా?
ఎవరు గోన్
రారా
చెప్పుతే చెప్పు తీసుకొని కొట్టు
సంచిలో ఉన్నావా?
బాబు మన మొహం మీద.
గోన్
ఇలాంటి వాళ్ళని.
ఏ
చేత్తే కాదు,
సంచిలో ఉన్నావా?
చేయలే
ఆ చెప్పు చెప్పుతో కొడతా నా కొడక,
చెప్పు చేత్తో చెప్పు తీసుకొని కొట్టు ఇలాంటి వాళ్ళని, చేత్తే కాదు.
ఏ పో చే.
యాదవ నా కొడక, బోకోడ.
నువ్వే పోరా.
మీరు పోండి, మీదేమన్నా ఇది రోడ్డు
మా ఇంటి మా ఇంటి ముందు మమ్మల్ని పొమ్మంటావేంద్రా?
రే నువ్వు బ్రోకర్వి, నువ్వు బ్రోకర్, వెళ్ళు
మీరు పెద్ద.
ఇంట్లోకి వెళ్ళండి, ఇంట్లోకి వెళ్ళండి,
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఇది మా
ఇంట్లోకి వెళ్ళిపోండి.
ఏ బా.
ఇల్లురా, మా ఇంటి ముందు పొమ్మంటావేంట్రా?